Hi friends, welcome to our channel Chinnu Cheyaan 1510. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అమ్మ వాళ్ళు మాకు వడిబియ్యం పెడుతున్నారు. అందుకోసం అనేసి మార్నింగే లేచి దేవుడికైతే పూజ చేసుకున్నాను. కొత్త బట్టలన్నీ దేవుడి దగ్గర అయితే పెట్టేసుకుని దేవుడికైతే కొబ్బరికాయ కొట్టాను. అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాం. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నేనైతే రెడీ అయిపోతాను.
ఓయ్ ఏంది ఇది?
పాపం నవ్వుతాను. ఏం కాదులే, ఒక రూపాయికి
మరి చీర అట్లా
ఏం కాదులే, లంగాకైతుంది.
అనుకున్నాను. అంతేలే పావని.
మంచిదానికి.
చిన్న ఓయబ్బా ఓయబ్బా.
ఏందని ఆనందం అవుతాను. చిన్ను లేలే వాళ్ళ అవ్వ దగ్గరనే.
పంతులకు ఫోన్ చేస్తే మార్నింగ్ 10:30 తర్వాత అయితే వడిబియ్యం కట్టుకోమన్నారు. అందుకోసం అనేసి కొంచెం నిదానంగా ఉన్నాము. నేను రెడీ అయ్యేలోపు అమ్మ అందరినీ పిలిచేసి వచ్చింది, బంధువులందరినీ. అలాగే వడిబియ్యంకి కావాల్సిన బియ్యము, పసుపు, కుంకుమ, పూలు, గాజులు, ఒట్టి కొబ్బరి గిన్నె, బెల్లము, తెల్లవాయలు అన్ని ఒక చోట పెట్టేసింది. అలాగే దేవుళ్ళకి కొబ్బరికాయలు కొట్టడం కోసం కొబ్బరికాయలు, ఆకులు, ఒక్కలు అన్ని ఒక చోట దగ్గర అయితే పెట్టేసింది. ఇక్కడ మా పెద్దమ్మ నాకు వడి నింపుతుంది. ఫస్ట్ అయితే కాళ్ళకు, చేతులకు, మొహానికి పసుపు అయితే రాసింది, బొట్టు కూడా పెట్టింది. ఇక్కడ పెద్దమ్మ నాకు వడి నింపుతుంటే అమ్మ వచ్చిన బంధువులందరికీ పసుపు కుంకుమ ఇస్తుంది. పెద్దమ్మ నన్ను బ్లౌజ్ పీస్ అడుగుతుంది. చీరలో కాకుండా బ్లౌజ్ పీస్ లో అయితే వడి బియ్యం పెట్టించుకుంటున్నాను. అందరూ కూడా బ్లౌజ్ పీస్ లోనే వడి బియ్యం పోయించుకుంటున్నారు. ఎందుకోసం అంటే కుంకుమ, పసుపు, బియ్యంలో ఉండే తౌడు అన్ని పట్టు చీరలకు అంటుకుంటే పట్టు చీరలు పాడైపోతాయి. అందుకోసం అనేసి బ్లౌజ్ పీస్ లోనే వడి బియ్యం పోసుకుంటారు. బ్లౌజ్ పీస్ కూడా అలాగే పెట్టుకోకుండా నడుముకు కట్టుకున్నాం అనుకోండి, గట్టిగా ఉంటుంది, వడి బియ్యం కూడా జారిపోవు. సైడ్ కూడా ఇలా వడి బియ్యం పోసే పద్ధతి ఉందా, పద్ధతి ఉందా లేదో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ సైడ్ ఎలా వడి నింపుతారో కూడా కామెంట్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఇక్కడ చిన్న చూడండి, పైకి కిందికి ఎగురుతున్నాడు. వడి బియ్యం కట్టుకున్న తర్వాత ఒకసారి మనం ఇంట్లోంచి కాలు బయటికి అడుగు పెట్టామనుకోండి, మళ్ళీ ఇంట్లోకి రాకూడదు, బయట నుంచి అలాగే వెళ్ళిపోవాలి.
ఆ రోజు కట్టెల బ్యాగ్ జారిపోయింది. ఏమంటే కొబ్బరి గిన్నె ఒకటి పడిపోయింది. ఏం పడిపోయింది?
సరిగ్గా పట్టుకోలేదులే.
ఒకటి పెట్టు.
ఒకటి పెట్టుక్క.
ఒకటి పెట్టుతా, పెట్టుకుందిలే పాప.
అన్ని తీసుకొని మట్టం పెట్టుకోండి.
వీళ్ళకి
ఆ ఇంటికాడ గులాబీ బాగా పూసిందిలే.
దేవునికి పెడదాం.
ఆ ఇంటికాడికి వచ్చినప్పుడు
నీళ్ళు వద్దులే,
జడ పట్టుకోమంట.
5 రోజులు తీసుకుంటే బాగుంటుంది.
అంతేలే. మనం ఒకవేళ సరిపోతే 3 రోజులకైనా తీసు ఒకవేళ.
సోమవారం 3 రోజులు.
అదే వద్దులే, ఇప్పుడు వద్దులే.
చూడు చూడు, నా కాలు
బ్లౌజ్ పీస్లకి పసుపు కుంకుమ అయితే వేసేసి నాకైతే పోగుదారం కట్టింది అమ్మ. పోగుదారము మూడవ రోజు లేదా ఐదవ రోజు అయితే తీసేయాలి, మీ వీలును బట్టి. మూడవ రోజు సోమవారం పడింది కాబట్టి పోగుదారం అయితే తీసేయకూడదు. ఐదవ రోజు బుధవారం అయితే తీయాలి. ఇచ్చిన తర్వాత ఎవరు తొక్కని ప్లేస్లో కానీ, నీటిలో కానీ, చెట్టుకు కానీ కట్టాలి. ఇంట్లో వడిబియ్యం నింపుకున్న తర్వాత మూడిండ్లకు కానీ, ఐదిండ్లకు కానీ, ఏడిండ్లకు కానీ, తొమ్మిదిండ్లకు కానీ, పదకొండిండ్లకు కానీ వెళ్ళేసేసి వడిబియ్యం అయితే పెట్టించుకోవాలి. ఆ తర్వాత గుడికి వెళ్ళేసి స్వామివారికి కొబ్బరికాయ కొట్టేసి అక్కడే బియ్యం కింద పడకుండా జాగ్రత్తగా జాకెట్తో సహా విప్పేసి ఏదైనా బ్యాగ్లో పెట్టుకుని ఇంటికైతే తీసుకెళ్ళాలి. ఇంటికి వెళ్ళాక మంచి రోజు చూసుకుని వడిబియ్యంలోంచి కొద్దిగా బియ్యం తీసుకుని అందులో ఉండే బెల్లము అలాగే కొబ్బరితో దేవుడికి ప్రసాదం చేసి ఇంట్లో పళ్ళెం వేసుకుని కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలి.
పిల్లలే.
చాలులే ఇంకా.
వాళ్ళతో మాట్లాడు.
కాసేపైనా పక్కనుంటే చాలే.
నిన్న ఉయ్యాల.
చాలే.
అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే మా ఇంటికి వచ్చేసాము. వడిబియ్యం కట్టుకొని వచ్చాము కదా, ఈ వడిబియ్యంతో అయితే ఇప్పుడు దేవుడికి పళ్ళెం వేసి కొబ్బరికాయ కొట్టుకోవాలి. ఇప్పుడైతే దేవుడికి నేనైతే ప్రసాదం చేస్తున్నాను ఈ బియ్యంతో. ఒక చిన్న గ్లాస్ బియ్యం అయితే తీసేసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. మనం ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే బెల్లం అన్నం అంత మెత్తగా వస్తుంది. దేవుడికి నైవేద్యం చేసేలోపు అయితే అత్త బియ్యంలోంచి అన్ని సపరేట్ చేసేసి బియ్యాన్ని అయితే క్లీన్ చేసి పెట్టింది. ఇక్కడ బెల్లానికి చూడండి ఈగలు ఎంతగా వాలుతున్నాయో. ఈ బియ్యాన్ని మన నార్మల్ బియ్యంలో కలుపుకొని అన్నం అయితే వండుకోవచ్చు. పీరియడ్స్ టైంలో కానీ లేదంటే నాన్ వెజ్ వండుకునేటప్పుడు కానీ ఈ బియ్యం అయితే వండుకోకూడదు. పళ్ళెం వేసేసి దేవుడికి అయితే కొబ్బరికాయ కొట్టాను. ఫస్ట్ అయితే ఇంట్లో అత్తామామలకి తాంబూలం ఇచ్చేసేసి ముత్తైదువులకి 5 లేదా 9 మందికి తాంబూలం అయితే ఇచ్చేసి వస్తాను.
ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.